ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
తూకంలో మోసం, రేషన్ లబ్ధిదారులు ఆందోళన. పెద్దకడబూరు మండల కేంద్రంలోని షాప్ నెంబర్ 1322030 నెంబర్ గల రేషన్ డీలర్ తూకాల్లో మోసాలకు పాల్పడుతూ ప్రజలను బురిడి కొట్టిస్తున్నాడు.
కేజీ ఉంటుందా? ఆ డబ్బు ఎంత ఉంది? డబ్బా కేజా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ దుకాణాలలో అవినీతి అక్రమాలను అరికట్టేందుకు రేషన్ బియ్యం నాణ్యతతో అందజేయడంతో పాటు స్మార్ట్ కార్డు ద్వారా పలు రకాల సరుకులను అందిస్తోంది.
దాంట్లోనే నించుకుంటారు.
అవినీతికి అలవాటు పడిన కొందరు రేషన్ డీలర్లు అధికారుల అండదండలతో కూటమి ప్రభుత్వానికి చెడ్డపేరు వచ్చేలా వ్యవహరిస్తున్నారు.
కేజీ ఉంటుందా? ఆ డబ్బు ఎంత ఉంది?
రేషన్ డీలర్ తూకం వేసేటప్పుడు 2.5 కేజీల ఇనుప డబ్బాను తూకంలో పెట్టి బియ్యం వేస్తుండటంతో 5 కేజీల వరకు 2 కేజీల వరకు బియ్యం తగ్గుతున్నాయి.
డబ్బా కేజా?
దీంతో వినియోగదారులు తీవ్రంగా నష్టపోతున్నారు. దీంతో రేషన్ లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఎంతసేపు మీరు నిలబడి?
అంతేకాక రేషన్ డీలర్ మాత్రం పంచాయతీకి కళ్యాణ మండపం భవనాన్ని వినియోగిస్తూ పంచాయతీకి ఒక్క రూపాయి చెల్లించకుండా దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు.
గంట అయినా నిలబడి? ఆహా, ఎమ్నూరుకా? అంటే ఎప్పుడు ఇట్లా సమస్య వస్తుందా?
ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి రేషన్ డీలర్పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ రోజు ఇటేనా ఇట్లా సమస్యలు వస్తుందా?
ఈ విషయంపై పెద్ద కడుబూరు తహసీల్దార్కు వివరణ కోరగా సదరు డీలర్పై విచారణ చేసి షోకాజ్ నోటీసులు జారీ చేస్తామని తెలిపారు.
రోజు ఆ డబ్బాతోనేనా మీకు వేసేది? ఆ డబ్బాతోనే వేస్తారు బియ్యము.